Jai Sri Ram. మనం డైరీ ఫారం సమీపంలోని ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ఉన్నాం. ఈరోజు హనుమత్ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కొంతమంది నిర్వాహకులు వారితో మాట్లాడి ఇక్కడ విశేషాలను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మీ పేరండి?
నా పేరు సాయి కిరణ్ అండి. వైశాఖే మాసి పౌర్ణమ్యాం దశమ్యామందవాసరే పూర్వాభాద్ర ప్రసూతాయ మంగళం శ్రీ హనుమతే. ఓం శ్రీ మాతా అభయాంజనేయ స్వామినే నమో నమః. వైశాఖ మాసంలోని కృష్ణపక్షమునందు దశమి తిథి రోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా యావత్ మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క నామస్మరణతోని, అఖండ సంకీర్తనతోని, హనుమాన్ చాలీస్తోనే విశేషంగా పూజా కార్యక్రమాలంతా కూడా జరుగుతున్నాయి. మన డైరీ ఫామ్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రాతకాలమున ఉదయం 5 గంటలకి విశేషమైన పంచామృత అభిషేక కార్యక్రమం జరిగింది. తరువాత విశేష అలంకరణ సహస్రనామాలతోనే ప్రాతకాలం నుండి విశేషంగా పూజా కార్యక్రమాలంతా కూడా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క నామ సంకీర్తనతో కూడా స్వామివారు ఊరేగుతూ ఉంటారు. అలాగే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు మన కమిటీ వారు అందరూ కూడా కలిపి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.
ఓకే,
అలాగే ఈరోజు ఉదయం నుండి ప్రతిరోజు సాయంత్రం కూడా పూజా కార్యక్రమాలు కూడా అన్నీ కూడా జరుగుతాయి. ఈయన మన యొక్క దేవాలయ ఆలయ అర్చకులు నారాయణాచార్యులు గారు, వారు కమిటీ సభ్యులు.
అవును. ఒకసారి రెండు ముక్కలు మాట్లాడండి. మీ పేరు
నా పేరు నారాయణాచార్య అండి, అగ్రహత నారాయణాచార్యులు.
కొంచెం గట్టి మాట్లాడండి.
ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను. 19 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను సార్. ఇక్కడ 19వ వార్షికోత్సవం జరుగుతుందండి.
ఓకే ఓకే.
13 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలు అయింది.
ఓకే.
ఇక్కడ బాగా ఘనంగా బాగా జరుగుతుందండి. అందరూ కూడా.
జరుగుతుంది. ఈరోజు 5 గంటలకు పూజలు అవి స్టార్ట్ చేసాం. బాగానే జరిగింది. అందరూ నమ్ముకుని బాగా దర్శించుకుని వేల మంది వస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నామండి. దూరం. ఫోటో.